హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు మూడు కేజీలతో mutton curry ఎలా చేయాలో చేసి చూపిస్తాను. అదేనండి, దసరా రోజున మేము గొర్రెపోతును కట్ చేశారు కదా, అప్పుడు కట్ చేసినప్పుడు షేర్ చేసుకున్నప్పుడు మూడు కేజీల మటన్ వచ్చింది. ఆ మటన్తో మటన్ ఫుల్ గ్రేవీతో ఎంతమందికైనా కడుపు నిండా తినేటట్లు ఎలా చేసుకోవాలో చూపిస్తా. ముందుగా మ్యాగ్నేట్ చేసుకోవాలి మటన్ని. మటన్ని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక గుప్పెడు fried onions, ఒక గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు గల్లుప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా, అంటే ఇది ఒక స్పూను, లేదు అంటే మామూలు మన టేబుల్ స్పూన్స్ చెప్పాలంటే త్రీ టేబుల్ స్పూన్స్ కారం, పచ్చి కారం వాడుతున్నాం మేము ఇక్కడ. ఈ పచ్చి కారం అంతటిని ఈ ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర, పుదీనా అంతటిని ముక్కలకి పట్టే విధంగా మా వదిన చేస్తుంది చూడండి మర్దన, ఆ విధంగా మర్దన చేయాల. సుతిమెత్తగా సుమార్లు పోతూ చేయొద్దు, మంచిగా గట్టిగా కలపండి. కలిపిన తర్వాత ఇక్కడ నేను త్రీ కేజెస్ మటన్ కదా, అందుకని నాకు three hundred grams of the అల్లం చిన్న పేస్ట్ పట్టింది. అందుకని ఇక్కడ నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అల్లం చిన్న పేస్ట్ వాడుతున్నాను. అల్లం చిన్న పేస్ట్ కూడా ఈ ముక్కలు అన్నిటికీ బాగా పట్టించాలి. ఎంత బాగా పట్టిస్తాయి, ఎంత బాగా మనం మర్దనా చేస్తే ముక్కలకి అంత బాగా పట్టిద్ది. తర్వాత ఒక హండ్రెడ్ గ్రామ్స్ లేదా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చిలికిన పెరుగు, ఫ్రెష్ పెరుగు ఆర్ పుల్లటి పెరుగు ఏదైనా ఓకే, ఏది వేసినా కానీ బాగుంటుంది. కానీ పుల్లటి పెరుగుకు ప్రిఫరెన్స్ ఇవ్వండి, చాలా బాగుంటుంది. పెరుగు వేసేసి అది కూడా కలిపిన తర్వాత ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ని కూడా వేసేసి నేను ఇస్తూ ఉంటే మా వదిన కలుపుతూ ఉంది అన్నమాట. నేను చెప్తూ ఉన్నా మా వదిన చేస్తూ ఉంది. తర్వాత కొన్ని పచ్చిమిర్చిలు కూడా వేసేసి మొత్తం బాగా కలిపేసేసి ఒక పక్కన ఒక పెట్టేసేయండి. ఒక టూ అవర్స్ లేదా మినిమంలో మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా రెస్ట్ ఇస్తే ముక్కలకి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా పడతాయి. ఆ తర్వాత కుక్కర్లో వేసేసి మూడు విజిల్స్ రానివ్వండి. వాటర్ ఏమీ పొయ్యి అవసరం లేదు. మూడు విజిల్స్ వచ్చినాక తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు గ్రేవీ చేసుకుందాం. కర్రీ ప్రిపరేషన్ చూపిస్తాను రండి. ఒక పెద్ద బాండి పెట్టేసుకొని లేదా హండీ పెట్టుకొని పావు కేజీ ఆయిల్ ఖచ్చితంగా పట్టిద్దండి. మటన్కి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే ఉండాలి, అందుకని చెప్పేసి పావు కేజీ ఆయిల్ వేసాను. ఒక త్రీ టేబుల్ స్పూన్ షాజీరా, ఒక నాలుగు ఐదు యాలకులు, కొన్ని స్టార్ పువ్వు, ఒక రెండు బిర్యానీ ఆకులు కూడా వెయ్యి వేసుకుంటే చాలా బాగుండిద్ది. తర్వాత పావు కేజీ పెద్ద ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని తురుముగా ఇలా చేసుకొని ఆయిల్లో వేసేసి ఒక్కసారి అట్లా ఫ్రై చేసిన తర్వాత ఇదే ఆయిల్లో ఒక గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా కూడా వేసేసుకోవాలి. చూడండి, పుదీనా కొత్తిమీర వేసేసి ఇవి కూడా ఆయిల్లో ఫ్రై చేయాలి. ఎందుకు అంటే కొత్తిమీర పుదీనా మనము పైన వేస్తే పైనే ఉంటుందండి. కొత్తిమీరని పుదీనాని కనుక ఏ నాన్ వెజ్కైనా సరే ఏ కర్రీకైనా పైన లాస్ట్లో గార్నిష్ చేయటం కన్నా ఇలా ఆయిల్లో వేస్తే వాటిల్లో ఉన్న మినరల్స్ ఇవన్నీ కానీ ఆయిల్లోకి దిగుతాయి, ఫ్లేవర్ కూడా ఆయిల్కి పట్టేసి కూర టేస్ట్ అనేది సూపర్గా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత అక్కడ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మ్యాగ్నెట్ చేసేటప్పుడు వాడాను. ఇక్కడ మళ్ళీ కర్రీ వండేటప్పుడు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వేసిన. మ్యారినేషన్లో వేయాలి, ఇక్కడ వేయాల్సిందే అల్లం చిన్న పేస్ట్. మూడు కేజీలకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఖచ్చితంగా పట్టిద్ది. ఇది వేసేసి అల్లం చిన్న పేస్ట్లో నుంచి పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసిన తర్వాత పావు కేజీ పెద్ద సైజు టమాటాలేనండి, చిన్నవి కాదు, పావు కేజీ పెద్ద సైజు టమాటా లేదా పావు కేజీ టమాటాని ఇలా కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసేసి ఈ టమాటాలు కూడా బాగా మగ్గే వరకు, కొంచెం తోలు విడిపోతుంది అన్న వరకు ఈ టమాటాలని ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం ఉడకబెట్టుకుని ఉంచుకున్నాం కదా మటను, ఆ మటన్లో నుంచి ఉడికేటప్పుడు వాటర్ వస్తాయి, ఆ వాటర్తో సహా వేసేసేయండి. వేసేసిన తర్వాత ముక్కలు చూడండి ఎంత మేము చిన్నగానే కట్ చేసాము, మరి పెద్దగా కట్ చేస్తే ఎక్కువ ఉడకదు కాబట్టి ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటే అందరికీ సంతృప్తిగా తింటారు, బాగుంటుంది. అందుకని చెప్పేసి చిన్న ముక్కలుగానే కట్ చేసాము. వీటన్నిటిని ఆయిల్లో వేసేసి ముక్కలన్నిటిని ఒక్కసారి కలిపేసి అలా వదిలేయండి, మూత పెట్టొద్దు. ఒక్క ఐదు నిమిషాలు అలా వదిలితే నీసు వాసన ఏమన్నా ఉన్నా పోయిద్ది అనమాట. ఆయిల్లో కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు ఐదు నిమిషాల తర్వాత మూత పెట్టేసేసి ఉడకపెట్టండి. ఉడికిన తర్వాత కొంత ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అప్పుడు ఒక్కసారి తీసేసి కింద నుంచి పై వరకు ఎక్కడ అడుగంటకుండా బాగా కలుపుకోండి. ముక్కలు చిదిరైపోయేటట్లు కలపొద్దు, కొంచెం ఇక్కడ స్మూత్గా డీల్ చేయండి. చూడండి ముక్కలు కూడా చాలా వరకు ఉడుకుతున్నాయి, వాటర్ కూడా చాలా వరకు తగ్గిపోయింది. ఇంకొక టూ మినిట్స్ చేస్తే ఇంకా వాటర్ తగ్గిపోయింది, ఆయిల్ ఇంకా సపరేట్ అయ్యిద్ది. అప్పటి వరకు మూత పెట్టేసి ఇంకొక పది నిమిషాలు లేదా ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత తీసి చూస్తే చూడండి వాటర్ చాలా వరకు తగ్గిపోయింది. ముక్క కూడా చా ఫిఫ్టీ పర్సెంట్ ఆల్రెడీ మనకి కుక్కర్లో ఉడికింది, ఇక్కడ ఒక ట్వంటీ పర్సెంట్ ఉడికిపోయింది, ఇంకా థర్టీ పర్సెంట్ ఉడకాలి. అది మనము వాటర్ పోసినప్పుడు ఉడికిద్ది. ఇలా ఉడికిన దాంట్లో ఒక పావు చిప్ప కొబ్బరి, ఒక పది నుంచి పదిహేను జీడిపప్పు వేసి బాగా ఫైన్గా పేస్ట్ చేయండి. ఎంత బాగా ఫైన్గా పేస్ట్ చేస్తే మనకు అంత గ్రేవీగా ఉండిద్ది అనమాట. తర్వాత ఒక two tablespoons garam masala powder వేసేసి తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ మటన్ మసాలా కూడా వేసి వీటన్నిటిని కలిపి కొంచెం ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసాను. ఆల్రెడీ వాటర్ ఉంది, ఇంకొక హాఫ్ లీటర్ యాడ్ చేసి అప్పుడు ఉడికేసరికి కొంత వాటరే ఉంటుంది, అప్పుడు గ్రేవీగా చాలా బాగుంటుంది. నాకు కారం సరిపోనట్లుంది, ఇక్కడ కొంచెం కారం అడ్జస్ట్ చేస్తున్నా. నేను అక్కడ two tablespoons three tablespoons వేసాను అంతే. ఇక్కడ ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ కారం అనేది పట్టింది. కారం ఏ ఉప్పు ఏమైనా సరిపోతే ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి, ఇంకా ముందు ముందు ఉడికిపోతే ముక్క అనేది చిదిరైపోతుంది. అందుకని చెప్పేసి మనకేమైనా ఉప్పు కారాలు సరిపోకపోతే ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకుంటే ముక్కతో పాటు గ్రేవీతో పాటు ఇవి ఉడికిపోయి పచ్చివాసన పోయి బాగుంటాయి. ఇలా కలిపేసేసి ఒక్క ఐదు నిమిషాలు అలా మూత పెట్టేసి వదిలేసేయండి. చూడండి ఇక్కడ టేస్ట్ చూస్తే నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది, ఎయిటీ పర్సెంట్ ఉడికింది, ఇంకొంచెం పచ్చిగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఒక twenty percent remaining twenty percent మూత పెట్టేసి ఉడికిచ్చేసి ఓపెన్ చేసి చూస్తే చక్కగా ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయిపోయి ముక్కంతా చక్కగా ఉడికిపోయింది. చూడండి ఎక్కడ గట్టిగా అనేది లేదు. ముక్కలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, సూపర్గా ఉంది కదా.
చక్కగా ఎన్ గ్రేవీ గ్రేవీగా అందరూ తిన్న చక్కగా సంతృప్తిగా తినొచ్చు. చూడండి గ్రేవీ ముక్కలు. బిర్యానీ ఉంది కదా, అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూస్తూనే ఉండండి. ప్లెయిన్ బిర్యానీలోకి గ్రేవీ చే mutton gravy curry చేసాం, సూపర్గా తిన్నాము, మంచిగా ఎంజాయ్ చేసాం. Thank you.